Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి వరలక్ష్మీదేవి వ్రతానికి నేను కొత్తగా తీసుకున్న చీరలు, అలాగే కొన్ని సిల్వర్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకున్నానండి. సో అవన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్, అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో శారీస్ అలాగే తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అవన్నీ కూడా ఇక్కడే ఇంకా పెట్టుకున్నానండి. సో ముందుగా అయితే శారీస్ అవన్నీ కూడా చూపించేస్తాను. అంటే శారీస్ అంటే అమ్మవారికి కట్టడానికి, అలాగే నేను అమ్మవారి ముందు పెట్టడానికి తీసుకున్నానండి. శారీ షాపింగ్ అదంతా కూడా కొంచెం టైం టేకనే, ఎందుకంటే ఆల్రెడీ రెండు మూడు సార్లు షాపింగ్ అని చెప్పి వెళ్ళాను, కానీ నాకు పర్ఫెక్ట్గా శారీ అదంతా కూడా మంచిగా అయితే సెట్ అయ్యేది కాదు. సో ఇంకా ఈసారి ఏంటంటే శారీ షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే వీడియో అదంతా కూడా ఏమీ రికార్డ్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా ఇంకా ఒక షాప్కి అయితే వెళ్ళాను. కలెక్షన్ అదంతా కూడా బాగుంది, సరే అని చెప్పేసి ఇంకా తీసేసుకున్నాను అనమాట. అండ్ ముందుగా అయితే నేను తీసుకున్న శారీస్ అవన్నీ కూడా ఒకటే షాప్లో అయితే తీసుకున్నానండి. సో మంగళగౌరిలో అయితే తీసుకున్నాను అనమాట. ఏఎస్ రావు నగర్ మంగళగౌరిలో అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే అమ్మవారి కట్టే శారీ నుంచి అయితే చూపించేస్తాను. సో అమ్మవారికి కట్టే శారీ ఏంటి అంటే కొంచెం లైక్ డార్క్గా, అలాగే రెడ్, గ్రీన్, ఎల్లో ఇలాంటివి ఉండే కాంబినేషన్స్లో తీసుకుందాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. సో ఏంటంటే నేను అమ్మవారికి ప్రతి సంవత్సరం వస్తువులు అవన్నీ కూడా వేస్తానండి, శారీ అదంతా కూడా డ్రేప్ చేసి. సో ఆ వస్తువులు అవన్నీ కూడా వేసేటప్పుడు కొంచెం అమ్మవారు ఇంకా మంచిగా ఎలివేట్ అవ్వడం గురించి అని చెప్పి శారీ అదంతా కూడా బేసిక్ కలర్స్లో అయితే తీసుకుంటూ ఉంటాను. ఇంగ్లీష్ కలర్స్ లాంటివి అయితే ఇంకా ప్రిఫర్ చేయను. లాస్ట్ ఇయర్ ఏంటంటే కొత్త శారీ అది కొంచెం లైట్ బేబీ పింక్ కలర్లో అయితే శారీ అనేది తీసుకున్నాను. సో దాని మీదకి ఏంటంటే జ్యువెలరీ అదంతా కూడా వేసేటప్పటికి అమ్మవారు అదంతా కూడా బాగున్నారు, కానీ బట్ కొంచెం జ్యువెలరీ అదంతా కూడా ఎలివేట్ అవ్వడం కొంచెం డల్గా అయితే అనిపించింది అనమాట. సో మా మమ్మీ కూడా ఫొటోస్ అవన్నీ కూడా చూసి అంతా బాగుంది కానీ శారీ అదంతా కూడా కొంచెం లైట్ కలర్ అయిపోయింది అన్నట్టు చెప్పింది అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి కొంచెం బ్రైట్గా ఉండే కలర్సే తీసుకుందాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎలాగో అమ్మవారికి కట్టిన తర్వాత ఎలాగో మనమే కదా కట్టుకుంటాం కదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పేసి రెండు మూడు షాపులు తిరిగాను, కానీ మొత్తానికి అయితే మంగళగౌరిలో అయితే ఎస్రావు నగర్ మంగళగౌరిలో అయితే నాకు మంచిగా శారీస్ అయితే దొరికినాయి. సో అక్కడ అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. లైక్ ఆర్ఎస్ బ్రదర్స్లో కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసం కాబట్టి ప్రతి షాప్స్లో అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అన్నట్టు, ఇంత కొంటే అంత ఆఫ్ అన్నట్టు ఉంటూనే ఉంటాయి. యాక్చువల్లీ మంగళగౌరికి ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే వెళ్ళాను, కానీ ఆ రోజు నైట్ అయిపోయిందండి. వెళ్ళేటప్పటికల్లా కొంచెం చాలా చాలా రష్గా అయితే ఉన్నది షాప్ అదంతా కూడా. చూపించే వాళ్ళు ప్రాపర్గా లేరు. సో ఇంక సర్లే ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మళ్ళీ ఒకసారి ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళాము. సో ఆర్ఎస్ బ్రదర్స్లో కొంచెం కలెక్షన్ అదంతా కూడా నాకైతే నచ్చలేదు. సో సరే ఆ రోజు మంగళగౌరికి వెళ్ళాం కదా, ఒకసారి మళ్ళీ అప్పుడైతే జనాలు ఉండడం మూలన మనకు నచ్చలేదేమో ఎక్కువగాని, కలెక్షన్ అదంతా కూడా సరిగ్గా చూడడం కూడా అవ్వలేదు కదా అని చెప్పి మళ్ళీ ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళిన తర్వాత నేను మంగళగౌరికి అయితే పక్క పక్కనే ఉంటాయన్నమాట. సో వెళ్ళి అయితే చూసానండి. ఈ శారీ అయితే నాకు మంచిగానే అనిపించింది, శారీస్ అవన్నీ కూడా బాగా కుదిరింది. సో ఫస్ట్ అమ్మవారికి కట్టే శారీ అయితే ఇంకా చూపిస్తున్నానండి. సో శారీ ఊడిపోయింది ఇందులోంచి. సో అమ్మవారికి కట్టే శారీ అయితే గ్రీన్ కలర్లో అయితే తీసుకున్నానండి. సో బాగుంది శారీ అదంతా కూడాని. సో చూస్తున్నారు కదా, మంచి ప్యారెట్ గ్రీన్ ప్లెయిన్ అనమాట, మొత్తం ప్లెయిన్ శారీ మొత్తం అంతా కూడా బ్లౌజ్ అలాగే ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. అండ్ పై బార్డర్ కింద బార్డర్ ఇలా మంచిగా లీవ్స్ లాగా ఫ్లవర్స్ లా అయితే డిజైన్ చేశారండి. చూస్తున్నారు కదా, ఎస్పెషల్లీ నాకు కిందన బార్డర్స్ పైన బార్డర్స్ డిజైన్ అయితే డిజైన్ ప్యాటర్న్ అదంతా కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో చూస్తున్నారు కదా, మొత్తం ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా ఇదే విధంగా బుటీస్ అవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ప్లెయిన్లో అయితే వచ్చిందనమాట బ్లౌజ్ అదంతా కూడా. సో అమ్మవారు కట్టడానికి శారీ కలర్ అదంతా కూడా బాగుంది కదా అని చెప్పి చూసిన వెంటనే అయితే నాకు బాగా నచ్చేసింది అనమాట. సో ఈసారి అయితే పట్టు చీర అయితే తీసుకోలేదండి. ఆ పట్టు చీర అదంతా కూడా ఏంటంటే ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం అనేది ఆగస్ట్ మంత్లోనే వస్తూ ఉంటుంది. ఈసారి ఏంటంటే మా మ్యారేజ్ డే అయిపోయిన తర్వాత చాలా రోజులకైతే వచ్చింది. ఎప్పుడు ఏంటంటే మ్యారేజ్ డేకి పట్టు చీర అదంతా కూడా తీసుకుని అదే వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు అమ్మవారి ముందు కానీ లేదంటే అమ్మవారి కట్టడం కానీ చేస్తూ ఉంటాను. బట్ ఈసారి ఏంటంటే నేను ఆల్రెడీ అక్క గృహప్రవేశానికి పట్టు చీర అయితే తీసేసుకున్నానండి. నేను శారీస్ అవన్నీ కూడా కట్టడం అయితే చాలా చాలా తక్కువ అనమాట. సో ఇంకా ఎందుకులే, ఎప్పుడో కట్టుకునే చీరలు కదా, ఇప్పటికే చాలా పట్టు చీరలు అవన్నీ కూడా ఉండిపోతున్నాయి. మళ్ళీ పట్టు చీరలు అనుకోండి ఏదైనా ఫంక్షన్స్ అప్పుడే కట్టుకుంటూ ఉంటాం. ఒకసారి కట్టేసిన తర్వాత మళ్ళీ ఏదైనా మెయిన్ ఫంక్షన్ వచ్చిందనుకోండి, ఆల్రెడీ ఇది కట్టేసాం కదా ఇంకా వేరే పట్టు చీర తీసుకుందాం అని చెప్పి కొనుక్కుంటూ ఉంటాం. సో అందు గురించి అని చెప్పి ఈసారి అయితే పట్టు చీర ఆల్రెడీ అక్క గృహ ప్రవేశానికి తీసుకున్నానని చెప్పి ఈసారి అమ్మవారు కట్టడానికి అయితే పట్టు చీరలు అయితే తీసుకోలేదండి. సో కొంచెం ఫ్యాన్సీ టైప్లో ఉండే శారీ అయితే తీసుకున్నాను అనమాట. శారీ డిజైన్ అదంతా కూడా నాకు చాలా చాలా బాగా నచ్చిందండి, కిందన బార్డర్ అదంతా కూడా. సో ఇంకా అమ్మవారికి కట్టేది కాబట్టి ఇంకా ఒంటి మీద అయితే ఏమీ వేసుకుని అయితే చూపించడం లేదు. బట్ కలర్ అదంతా కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా చాలా చాలా కలర్ ఆప్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. నాకైతే గ్రీన్ బెస్ట్ అనిపించి గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత అమ్మవారికి పెట్టడం గురించి అని చెప్పి, అలాగే నేను కట్టుకోవడానికి, ఎలాగో అమ్మవారికి కట్టినా సరే అది ఎలాగో నేనే కట్టుకుంటానులేండి. ఇప్పుడు ఏంటంటే అమ్మవారి ముందు పెట్టడం గురించి అని చెప్పి ఇంకో శారీ అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదన్నమాట. బార్డర్ వచ్చేటప్పటికల్లా ఇలాగా కొంచెం జరీ బార్డర్లా అయితే వచ్చి ఇలా కొంచెం ఈ టైప్లో ప్యారెట్ గ్రీన్ పింక్ డిజైన్లా అయితే వచ్చిందనమాట. సో ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుందండి. మిర్రర్ వర్క్ అయితే డిజైన్ చేశారనమాట ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా. అండ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇదన్నమాట లైట్ లావెండర్ షేడ్ అనమాట. ఈ షేడ్లో శారీస్ అయితే నాకు అస్సలు లేవు. ఈ మధ్యన అయితే లావెండర్ కలర్ అయితే చాలా చాలా ఫేవరెట్ అయితే అయిపోతుంది. సో అందు గురించి అని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నాను. అండ్ బ్లౌజ్కి వచ్చేటప్పటికల్లా చూస్తున్నారు కదా, ఇలాగా డిజైన్తో ఉండే బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే కంప్లీట్ లైట్ వెయిట్లో అయితే ఉన్నదండి. అండ్ ఇందాక మీకు అమ్మవారికి కట్టే శారీ అదంతా కూడా చూపించాను కదా, అది కూడా కంప్లీట్ లైట్ వెయిట్తోనే ఉన్నదండి. సో చాలా చాలా బాగుంది. సో ఈ యొక్క శారీ కాస్ట్ అనేది నాకు టూ థౌజండ్ రూపీస్ అయితే పడింది అనమాట. అండ్ దాని తర్వాత ఇంకో శారీ అయితే తీసుకున్నానండి. సో అత్తయ్య గారి గురించి అయితే తీసుకున్నాను. అలాగే రేపు వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు అమ్మవారి ముందు అయితే పెడతాను. సో చూస్తున్నారు కదా, ఇదైతే అత్తయ్య గారి గురించి అయితే తీసుకున్నాను. సో లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. ఇది complete grey and biscuit colour కాంబినేషన్లో ఇలాగ బ్లాక్స్ బ్లాక్స్లో అయితే ఉన్నదన్నమాట. ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా ఇదే ప్యాటర్న్ అయితే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అండ్ బార్డర్కి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉన్నదండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఈవెన్ పెద్దవాళ్ళు క్యారీ చేయొచ్చు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోగలుగుతూ ఉంటారు. ఈవెన్ మన ఏజ్ గ్రూప్లో ఉండే, అంటే నా ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళు కూడా కట్టుకోవడానికి అయితే చాలా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతూ ఉంటారండి. కంప్లీట్ లైట్ వెయిట్ అనమాట. శారీ అదంతా కూడా చాలా రీజనబుల్ కాస్ట్గా అయితే వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేటప్పటికల్లా ఈ టైప్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. బ్లౌజ్కి వచ్చేటప్పటికల్లా ఆల్ ఓవర్ శారీ అదంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుందన్నమాట. సో బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్. ఇది కూడా పూజకి ఇంకా అమ్మవారి ముందు అయితే పెడతాను. అండ్ దాని తర్వాత శారీస్ అయితే అవి తీసుకున్నానండి. అండ్ దాని తర్వాత కొంచెం సిల్వర్ అదంతా కూడా షాప్ చేశాను. సో పూజ కన్నా ముందుగానే నేను మీకు షేర్ చేసేస్తున్నాను, రేపు పూజలో అయితే పెడతానండి. చూస్తున్నారు కదా, ఈసారి అయితే గంట తీసుకున్నానండి. యాక్చువల్లీ గంటదంతా కూడా నాకు వెండిలో అయితే లేదు. కొంతమంది అంటారు పూజ సామాన్లు అన్నీ వెండిలో ఉన్నా సరే గంట అనేది ఇత్తడిలోనే ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఈ మధ్యన చూస్తున్నాను గంట కూడా వెండిలో అయితే పెట్టుకుంటూ ఉన్నారు. మరి నాకు అది ఎంతవరకు కరెక్టో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఆల్మోస్ట్ చాలా ఐటమ్స్ అవన్నీ కూడా సిల్వర్లో అయితే ఉన్నాయండి. సో గంట అయితే లేదని చెప్పి గంట అయితే తీసుకున్నాను. సో చాలా చాలా బాగుందన్నమాట. నా కాస్ట్ అయితే five thousand five hundred rupees అయితే పడింది అనమాట. వెయిట్ కూడా చాలా బాగుందండి. గంటదంతా కూడా మనకి తక్కువ ప్రైజెస్లో కూడా ఉంటాయి కానీ బట్ మనం గంటదంతా కూడా కొడుతునేటప్పుడు సౌండ్ అదంతా కూడా వెండిలో ఎస్పెషల్లీ కొంచెం తక్కువ సౌండ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఇదైతే షాప్లో కొడుతునేటప్పుడు టంగ్ టంగ్ అని కొడతానే ఉన్నదన్నమాట, చాలా సౌండ్ వస్తూనే ఉన్నది. సో బరువు కూడా ఎక్కువైతే ఉన్నదండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. దీనిపైన నందిలా అయితే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. దాని తర్వాత ఇంకా అక్కడే ఇంకోటి అయితే పర్చేస్ చేశానండి. అండ్ వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి లక్ష్మీదేవి ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకున్నాను, బాగుంది. నా దగ్గర ఫోటో ఫ్రేమ్స్ది వినాయకుడిది అయితే ఉన్నది, అలాగే సాయిబాబాది అయితే ఒకటి ఉన్నదండి, లక్ష్మీదేవిది లేదనమాట. సో లక్ష్మీదేవిది అయితే ఒకటి తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నది. సో ఈ ఫోటో ఫ్రేమ్ అనేది కాస్ట్ వన్ థర్టీ రూపీస్ ఎంతో పడుతుందండి, one thirty one forty rupees ఎంతో పడుతుంది అనమాట. బాగుంది. ఇలాంటివన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్లా కూడా ఇచ్చుకోవడానికి అయితే బాగుంటుంది. బట్ ఏంటంటే లక్ష్మీదేవి అయితే గిఫ్టింగ్ పర్పస్ అయితే ఇవ్వకూడదటండి. వినాయకుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ సాయిబాబా ఇలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు కానీ బట్ లక్ష్మీదేవి అయితే ఇవ్వకూడదు. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇలాంటివి ఇస్తే పూజా మందిరంలో కూడా పెట్టుకోవడానికి వాళ్ళకి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది కదా. సో ఇదైతే one of the best option return గిఫ్ట్స్కి అయితే బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో వాళ్ళకి యూస్ఫుల్ అయిన ఐటమ్ ఇచ్చామని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. సో లక్ష్మీదేవిది అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, నా దగ్గర చిన్నవి దీపపు కుందులు అయితే ఉన్నాయి, దాని కిందనైతే ప్లేట్స్ లేవన్నమాట. ఆ ప్లేట్స్ ఏం పెడుతున్నానంటే నేను రోజు పూజా మందిరంలో పెట్టే ఇత్తడి ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ పూజల టైంలో వెండి వస్తువులకి ఆ ఇత్తడి ప్లేట్స్ అయితే పెడుతూ ఉన్నాను. సో అనుకుంటున్నాను అనమాట ఎప్పటి నుంచో దాని కిందన కూడా ప్లేట్స్ తీసుకోవాలి అని చెప్పి రెండు ప్లేట్స్ అయితే తీసుకున్నాను. బాగున్నాయండి, మంచి స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనం సిల్వర్ తీసుకునేటప్పుడు ఏదో తక్కువకి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అల్పంగా ఉండే కన్నా కొంచెం లేట్ అయినా సరే స్ట్రాంగ్గా ఉండే ఐటమ్సే పర్చేస్ చేస్తే లాంగ్ టైం అయితే మనకి వస్తూ ఉంటాయి, బాగా మన్నుతూ ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇవైతే టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. వీలైతే ఏంటంటే నా దగ్గర పెద్ద కుందులు అయితే ఉన్నాయండి. ఆ పెద్ద పెద్ద కుందుల కింద ప్లేట్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే నార్మల్గా తమలపాకు కిందనే అలాంటివి కుందులు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఫ్యూచర్లో అయితే దాని కింద కూడా ప్లేట్స్ అయితే తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. చూడాలి ఎప్పుడు తీసుకుంటానో. సో ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నానండి రెండు. అండ్ దాని తర్వాత మారేడు దళాలు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఏంటంటే నా దగ్గర వరలక్ష్మీదేవి పూజ అప్పుడు లాస్ట్ టైం నేను చిన్న చిన్న పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట. వన్ నాట్ ఎయిట్ అష్టోత్తరనామాలు అవన్నీ కూడా చదువుకుంటూ ఉంటాం కదా. సో అప్పుడైతే వరలక్ష్మీదేవి పూజ అప్పుడు వెండివి పువ్వులు అయితే తీసుకున్నాను. సో ఎలాగో మనం పువ్వులు తీసుకున్నాం కదా అని చెప్పేసి ఎలాగో మన కార్తీక మాసంలో కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి మారేడు దళాలు అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే వన్ ట్వెల్వ్ అయితే ఉంటాయన్నమాట. అంటే ఎగ్జాక్ట్గా వన్ నాట్ ఎయిట్ ఇస్తే ఒకవేళ మిస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయనుకోండి, మళ్ళీ మనకి అదే సైజు అదే మోడల్లో దొరకడం అంటే కష్టం కదా. సో అందు గురించి అని చెప్పి వాళ్ళైతే ఒక టూ ఓ లేదంటే ఫోర్ ఓ ఎక్స్ట్రా పీసెస్ ఇస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా ఇంకా ఓపెన్ చేయలేదు, వీలైతే కార్తీక మాసంలో ఇంకా ఓపెన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇది ఒకటి అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇంకొక ఐటెం అయితే తీసుకున్నానండి. అన్నిటికి కూడా పర్సలు అయితే అడిగాను అనమాట. చాలా క్యూట్గా అయితే ఉంటాయి కదా. మా అమ్మమ్మ ఏంటంటే మనీ అవన్నీ కూడా క్యారీ చేయడానికి ఇలాంటి జ్యువెలరీ షాప్స్లో ఇంతకు ముందు పూర్వం ఇలాంటివి ఇస్తూ ఉండేవారు కదండి. ఇలాంటి దాంట్లోనే మనీ అదంతా కూడా క్యారీ చేస్తూ ఉండేది. ఈ పర్సలు అవన్నీ కూడా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి. అండ్ దాని తర్వాత ఈ యొక్క బుట్ట, చిన్న బుట్ట లాంటిది అయితే తీసుకున్నానండి. వెదురు బుట్ట అల్లుతూ ఉంటారు చూడండి, అలాంటి దాంట్లో చిన్న సైజ్ తీసుకున్నాను అనమాట. సిల్వర్లో బాగుంది, క్యూట్గా ఉందన్నమాట. ఇందులో చాలా మంది ఏంటంటే దేవుడి దగ్గర పెట్టేటప్పుడు ధాన్యం కానీ బియ్యం కానీ వేసి అయితే పెడుతూ ఉంటారు. సో నేను కూడా పూజలప్పుడే పెడదాము అని చెప్పేసి ఈ చిన్న బుట్ట అయితే తీసుకున్నాను. చెప్పాను కదా నా దగ్గర సిల్వర్లో చాలా టైప్ ఆఫ్ మోడల్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. సో నాకు సిల్వర్ షాపింగ్ అదంతా కూడా చెయ్యాలంటే ఏం షాపింగ్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఇది నా దగ్గర లేదు, సో అందు గురించి అని చెప్పి ఇదైతే తీసుకున్నానండి, బాగుంది. ఆ తర్వాత ఇంకొకటి దీనికి సెట్లా కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే ఒకటే తీసుకున్నాను అదనమాట. సో ఇంకా చూసారు కదా శారీస్, అలాగే తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అవన్నీ కూడా. అండ్ దాని తర్వాత మెయిన్గా రిటర్న్ గిఫ్ట్, వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు రిటర్న్ గిఫ్ట్లో ఒక ఐటమ్ ఇద్దాము అని చెప్పేసి అనుకున్నానండి. బట్ ఏంటంటే ప్రీవియస్ వీడియోలో అయితే అది చూపించడం అయితే మర్చిపోయాను. సో ఎలాగో ఈ యొక్క వీడియోలో అయితే చూపిస్తాను. ఎలాగో ఈ వీడియో చూసేటప్పటికి వరలక్ష్మీదేవి వ్రతం అదంతా కూడా అయిపోయే ఉంటుందండి. సో ఇంకా లేట్ అయినా సరే ఇంకా చూపిస్తున్నాను, ఏమీ అనుకోవద్దు. సో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి తర్వాత తర్వాత పూజలప్పుడు కానీ ఎవరికన్నా గృహప్రవేశాలప్పుడు ఇవ్వడానికి బాగుంటాయి కదా అని చెప్పేసి ఈ ఆప్షన్ అయితే చూపిస్తున్నాను. సో లాస్ట్ టైం ఏంటంటే వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు ఫోటో ఫ్రేమ్ చూపించాను కదా లక్ష్మీదేవిది. సో ఇలాంటివి ఏంటంటే నేను వినాయకుడు అయితే తీసుకున్నానండి, వినాయకుడు అయితే ఇచ్చాను అనమాట. సో ఈసారి ఇచ్చిన వాళ్ళ దగ్గర ఎలాగో ఉంటాయి కదా, సో ఇంకా ఆ టైపు మోడల్ కాకుండా వేరేది ఏదన్నా సరే చూద్దాము అని చెప్పేసి ఇంకా నేను జనరల్ బజార్లోనే ఈసారి మామూలుగా బ్రాస్ షాప్స్ ఉంటాయి కదండి, ఆ షాప్స్ దగ్గర అయితే ఇంకా పర్చేస్ చేశాను అనమాట. ఈ దీపం సింగిల్ దీపం అనమాట.
మధ్యలో వెంకటేశ్వర స్వామి శంఖ చక్రనామాలు అవన్నీ కూడా మధ్యలో అయితే ఉంటాయన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మంచిగా కొంచెం లోతుగానే ఉన్నదండి. మధ్యలో ఇలా దీపం అదంతా కూడా సింగిల్ పీసే ఇది, ఎందుకంటే శంఖచక్రనామాలు అవన్నీ కూడా ఇందులోనే సెట్లా వచ్చేసినాయి కాబట్టి ఇది సింగిల్ దీపమే అనమాట. ఆ పేర్లా కావాలంటే పేరుగా కూడా పెట్టుకోవచ్చు. మంచి స్ట్రాంగ్గా అయితే ఉన్నది. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నది, కానీ ఇదైతే పర్ఫెక్ట్గా అయితే ఉన్నదని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. రిటర్న్ గిఫ్ట్ లా అయితే అవి తీసుకున్నానండి, అందరికీ కూడా ఇలాంటివి ఇద్దామని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇలాగ గిఫ్ట్లు అలా అన్నీ తీసుకున్నాను అనమాట. సో అవన్నీ కూడా ఇలా పెట్టేశాను. ప్రీవియస్ వీడియోలో చూపించలేదు కాబట్టి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఇదండి నేను వరలక్ష్మీదేవి వ్రతానికి అమ్మవారు కట్టడానికి, నేను అమ్మవారి ముందు పెట్టడానికి, అలాగే మా అత్తయ్య గారికి తీసుకున్న చీరలు అవన్నీ కూడా చూసారు కదా. సో చీరలు అవన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఇంకా పూజ గురించి అని చెప్పేసి ఇంకా బంగారమో వెండో తీసుకుంటూనే ఉంటారు కదండి. సో నేను తీసుకున్న సిల్వర్ కలెక్షన్ అదంతా కూడా చూపించాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.